భూపాలపల్లి మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నట్లు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. శుక్రవారం రాత్రి భూపాలపల్లి పట్టణంలోని కృష్ణ కాలనీ, సుభాష్ కాలనీలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పర్యటించారు. ముందుగా కృష్ణ కాలనీలో 5 లక్షలతో పోచమ్మ గుడి నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం సుభాష్ కాలనీలో 20 లక్షలతో రామాలయం టెంపుల్ బ్యాలెన్స్ వర్క్స్, అదేవిధంగా 5 లక్షలతో పోచమ్మ దేవాలయ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు.
సుభాష్ కాలనీ పోచమ్మ తల్లి దేవాలయానికి, కృష్ణ కాలనీలో నల్ల పోచమ్మ తల్లి దేవాలయానికి, అదేవిధంగా రామాలయానికి 30 లక్షల రూపాయలు ఈరోజు నిధులు ఇవ్వడం జరిగింది. సుభాష్ కాలనీలో ఉన్నటువంటి ఈ కాలనీకి సంబంధించినటువంటి దాతల సహకారంతో గుడి స్లాబ్ వేసి గర్భగుడి కట్టి మధ్యంతరంగా ఆగిపోయినందున మన దృష్టికి తీసుకువచ్చినటువంటి స్థానికులు ఈ యొక్క 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మంచినీళ్ళ కొరకు ఒక బోరు మోటార్ కూడా అడగడం జరిగింది. దాన్ని బోరు మోటార్ కూడా ఇస్తాం. అదేవిధంగా ఈ 5 లక్షల రూపాయలతో తక్షణమే పని ప్రారంభించండి. ఇంకేమన్నా తక్కువ పడ్డా దీనికి ఆ నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని పూర్తి చేసి ఆ తల్లి ఆశీస్సులు సుభాష్ కాలనీ భూపాలపల్లి పట్టణ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆశీస్సులు కలిగి శుభం కలగాలని, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు కూడా తల్లి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సుభాష్ కాలనీకి సంబంధించినటువంటి మరి దేవాలయానికి సంబంధించినటువంటి దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు కూడా నేను సంవత్సర కాలం అవుతుంది భూపాలపల్లిలో 32 లక్షల కెపాసిటీ కలిగినటువంటి మంచినీళ్ళ ట్యాంకులు 20 కోట్లతో మనము అమృత్ స్కీములో తేవడం జరిగింది. గత ఇంకా 20 సంవత్సరాలైన ఆ వాటరు మున్సిపాలిటీ అభివృద్ధి అయినా సరిపోయేటువంటి కెపాసిటీ తీసుకురావడం జరిగింది. నర్సింగ్ కాలేజీని కూడా గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరితే కొత్తగా నర్సింగ్ కాలేజీ కూడా మంజూరు చేయడమే కాకుండా ఆ కాలేజీకి 26 కోట్ల రూపాయల నిధులను కూడా మంజూరు చేసి ముఖ్యమంత్రి చేతుల మీదుగా హైదరాబాద్ నుంటే శంకుస్థాపన కూడా చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.